చూడు భూమి, ఇవాళ నైట్ మనం బ్యాచులర్ పార్టీ ఇస్తున్నాము అని ఉదయ్ చెప్పటంతో, మనం ఇవ్వటం ఏంటి, అలాంటివి ఏవైనా ఉంటే మీరు ఇచ్చుకోండి, నేను రాను అని భూమి చెప్తుంది. చూడు భూమి, ఇది మన పెళ్లి బ్యాచులర్ పార్టీ, మరి నువ్వు రాకపోతే ఎలా, ఖచ్చితంగా రావాల్సిందే అని ఉదయ్ అంటాడు. చూడండి, అలాంటి పార్టీలంటే నాకు అసహ్యం, నేను రానని చెప్పి కరాఖండిగా చెప్పేసి భూమి వెళ్ళిపోతుంది. తర్వాత ఉదయ్ శరత్చంద్ర కాళ్ళు పట్టుకొని, మావయ్య మీరు నాకు మాట ఇస్తానని చెప్తేనే నేను మీ కాళ్ళు వదులుతాను మావయ్య అని గట్టిగా పట్టేసుకొని ఉంటారు. అయ్యో అల్లుడు గారు ముందు లేవండి అని శరత్చంద్ర అంటాడు. లేదు మావయ్య, ముందు మీరు నాకు మాట ఇస్తేనే నేను లేస్తాను, లేకపోతే నేను లేవను మావయ్య అని కాళ్ళు గట్టిగా పట్టేసుకొని ఉంటాడు. అలా ఉదయ్ కాళ్ళు పట్టుకొని, మావయ్య ఈరోజు బ్యాచిలర్స్ పార్టీ ఇస్తానని నేను మా ఫ్రెండ్స్కి మాటిచ్చాను. ఆ బ్యాచిలర్స్ పార్టీలో భూమిని అందరికీ పరిచయం చేస్తానని కూడా మా ఫ్రెండ్స్ దగ్గర నేను గొప్పగా చెప్పుకున్నాను మావయ్య. కానీ ఇప్పుడు భూమి ఏమో ఆ బ్యాచిలర్స్ పార్టీకి రానని చెప్తోంది. నా పరువు పోతుంది మావయ్య. భూమిని ఏదో ఒకటి చేసి ఎలాగైనా మీరే ఒప్పించి నాతో పంపించాలి మావయ్య. మీరు మాట ఇస్తానంటేనే ఇప్పుడు మీ కాళ్ళు వదులుతాను మావయ్య అని ఉదయ్ చెప్తాడు. సరిగ్గా అప్పుడే భూమి అక్కడికి వస్తూ ఉంటుంది. సరే అలాగే నేను భూమిని ఒప్పిస్తాను, లేవండి అల్లుడు గారు అని శరత్చంద్ర చెప్తాడు. అప్పుడే భూమి అక్కడికి వచ్చి ఉదయ్ ఏదో శరత్చంద్రతో మాట్లాడాడని భూమికి అర్థమైపోతుంది. రా భూమి, నేను నీతోనే మాట్లాడాలి. నువ్వు పెరిగిన వాతావరణం నీకు కొన్ని ఇష్ట ఇష్టాలని నేర్పించింది. ఇష్టం లేని వాతావరణానికి వెళ్ళటం నీకు కొంచెం కష్టంగానే ఉంటుంది. ఆ వాతావరణానికి ఈ వాతావరణానికి తేడా తెలుసుకోవాలి కదా. కాబట్టి ఆ తేడా తెలుసుకొని అలవాటు పడాలంటే నువ్వు ఖచ్చితంగా ఆ పార్టీకి వెళ్ళి తీరాల్సిందే అని శరత్చంద్ర చెప్తాడు. దాంతో భూమి షాకింగ్గా ఉదయ్ వైపు చూస్తూ ఉంటే, చూసావా నేను మీ నాన్నతో మాట్లాడి నిన్ను ఎలా రప్పించుకుంటున్నాను అని ఉదయ్ చాలా గర్వంగా భూమి వైపు చూస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు భూమి ఖచ్చితంగా వెళ్ళే తీరుతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.